మీ కార్కి best ceramic coating premier care Apexer car detailing studio for contact.
ఢిల్లీలో భారీ పేలుడు సంభవించింది. ఈ పేలుడు వల్ల తొమ్మిది మంది చనిపోయారు, మరో ఇరవై ఐదు మందికి తీవ్ర గాయాలయ్యాయి. అయితే మృతుల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఢిల్లీలోని ఎర్రకోటకు సమీపంలో పార్కింగ్ చేసినటువంటి ఒక కారులో ఈ పేలుడు సంభవించింది. సో ఈ పేలుడు వెనక ఖచ్చితంగా ఉగ్రవాదులు ఉంటారు అనేటువంటి అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సో ఇవాళే దాదాపు రెండు వేల తొమ్మిది వందల కిలోల పేలుడు పదార్థాలను ఢిల్లీకి సమీపంలో ఉన్నటువంటి ఫరీదాబాద్లో అటు అధికారులు స్వాధీనం చేసుకున్నటువంటి కొన్ని గంటల్లోనే ఈ పేలుడు సంభవించింది. ఎస్, దీని గురించి డిస్కస్ చేద్దాం. మనతో పాటున్నారు retired army officer, retired major S P S Oberoi గారు. ఒబరాయ్ గారు, ఖచ్చితంగా ఇది ఉగ్రవాదుల పని అనుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ సార్. ఎందుకంటే ఆ, ఈ స్కేల్ అంటే ఈ bomb blast scale hundred and fifty మీటర్స్లో అసలు ఏమీ మిగలలేదు సార్. అంటే న్యూస్ రిపోర్ట్లో ఇనీషియల్ ఎలా వచ్చిందంటే ఇది ఒక సిలిండర్ బ్లాస్ట్ లాగా వచ్చింది. కానీ ఇది సిలిండర్ బ్లాస్ట్ మాత్రం కాదు. సిలిండర్ బ్లాస్ట్ అయితే మహా అయితే ఒక్క కార్ పేలుతుంది, చుట్టుపక్కల ఉన్న కార్ అద్దాలు మాత్రమే పగులుతాయి. కానీ ఇలా చుట్టుపక్కల ఉన్న కార్లన్నీ ధ్వంసం అవ్వవు సార్. సో హండ్రెడ్ పర్సెంట్ ఇది టెర్రర్ అటాకే. కాకపోతే ఇంకా వివరాలు ఇంకా టైం అవుతున్న కొద్దీ బయటకు వస్తాయి. ఇంకా ఏ టెర్రర్ ఆర్గనైజేషన్ అయితే మేమే చేసామన్నట్టే దీన్ని స్వీకరించలేదు. బట్ హండ్రెడ్ పర్సెంట్ ఎందుకంటే నేను టీవీలో విజువల్స్ చూస్తున్నాను, విజువల్ చూస్తే మాత్రం ఖచ్చితంగా ఇది bomb blast sir. Because R D X ఏదైతే ప్యాటర్న్ ఉంటుందో బ్లాస్ట్ ప్యాటర్న్, అలాగే బ్లాస్ట్ ప్యాటర్న్ కనిపిస్తుంది సార్.
సో అలాగే హర్యానా స్టేట్లో ఉన్నటువంటి ఫరీదాబాద్లో ఇవాళ పెద్ద ఎత్తున అంటే మూడు టన్నుల వరకు ఉండేటువంటి అమోనియం నైట్రేట్ని కొంత ఆర్డిఎక్స్ని కూడా స్వాధీనం చేసుకున్నారు అధికారులు. అది జరిగినటువంటి కొన్ని గంటల్లోనే ఈ బ్లాస్ట్ జరిగింది. అంటే దానికి దీనికి ఈ రెండు ఇన్సిడెంట్స్కి ఏదైనా ఇంటర్ లింక్ ఉండొచ్చా?
ఆ, ఉండొచ్చు. ఇన్ఫ్యాక్ట్ మనకి నైన్టీన్ నైన్టీ త్రీలో ముంబై బాంబ్ బ్లాస్ట్ ఎలాగైతే జరిగిందో సిరీస్ బాంబ్ బ్లాస్ట్ జరిగింది సార్. అదే విధంగా వీళ్ళు ఢిల్లీలో ఏదో ప్లాన్ చేశారు. కొంచెం సామాన్ ఢిల్లీకి వచ్చేసింది, కొంచెం ఫరీదాబాద్లో పట్టుబడిపోయింది. కాబట్టి ఇంకా బ్లాస్ట్ని వీళ్ళు డిలే చేయకుండా ఢిల్లీకి చేరుకున్న సామాన్తో బ్లాస్ట్ చేయడం జరిగింది అనేది నా అనుమానం.
సో ఇటీవల చూస్తే అధికారులు, ఎన్ఎస్జీ అధికారులు కావచ్చు, లేదంటే ఎన్ఐఏ కావచ్చు, ఎక్కడికక్కడ ఉగ్రవాదుల కుట్రను భగ్నం చేస్తున్నారు. పెద్ద ఎత్తున పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకుంటున్నారు, ముష్కర్లను కూడా ఎక్కడికక్కడ అరెస్ట్ చేస్తున్నారు. అలాగే జమ్మూ కాశ్మీర్, జమ్మూ అండ్ కాశ్మీర్లో కూడా ఎన్కౌంటర్ కూడా చేస్తున్నారు. అయినా కూడా ఈ పేలుడు జరిగిందంటే ఒక రకంగా ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ లాంటిది ఏమైనా జరిగిందా, లేదంటే ఉగ్రవాదులు పెద్ద ఎత్తున దీన్ని కుట్ర చేశారు కాబట్టి సో ఈ ఇన్సిడెంట్ జరిగిందనుకోవచ్చా?
అంటే ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ మనం ఒక సివిలియన్ పర్స్పెక్టివ్లో చూసుకుంటే ఫెయిల్యూర్ లాగే అనిపిస్తుంది సార్. బట్ ఎందుకంటే సార్ ఎనీ ఇంటెలిజెన్స్ మనము డే టు డే లైఫ్లో మనం సాధారణంగా ఆఫీస్కి వెళ్ళి, కాలేజ్కి వెళ్ళి, ఇన్స్టిట్యూట్కి వెళ్ళి సాధారణంగా లైఫ్ గడుపుతాము. ఎన్ని టెర్రరిస్ట్ అటాక్లు ఎన్ఐఏ కానీ ఎన్ఎస్జి వాళ్ళు కానీ దీన్ని తప్పిస్తారో ఆ అవగాహన ఎప్పుడు మీడియాలో రాదు సార్. ఎందుకంటే ఆ సంఘటన జరగలేదు కాబట్టి. జరిగిన సంఘటన వస్తుంది, జరగని సంఘటన రాదు కాబట్టి ఎన్ని బాంబ్ బ్లాస్టులు ఆపారో దానికి లెక్క ఓపెన్ సోర్స్లో రాదండి కనీసం. బట్ డెఫినెట్లీ మీరు అన్నట్టుగా బాంబ్ బ్లాస్ట్ జరిగింది అంటే ఎవరో ఎవరో సక్సెస్ అయ్యారు, ఎవరో ఫెయిల్ అయ్యారు. సో ఒక విధంగా చూసుకుంటే ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ అనొచ్చు. బట్ అదే విధంగా చూసుకుంటే చెప్తారు కదా every coin has two sides అనేసి. సో వీళ్ళు ఇంకా ఖచ్చితంగా చేసి తీరాలి అనుకుంటే, ఎందుకంటే మన దేశం చాలా పెద్ద దేశం సార్, అంటే ఫుల్ ప్రూఫ్ అరేంజ్మెంట్ ఎప్పుడు కుదరకపోవచ్చు. సో అందుకే ఒక్క వీళ్ళు imagine two thousand nine hundred kilograms అంటే దాదాపు మూడు టన్నుల విస్ఫోట పదార్థం వీళ్ళు ట్రావెల్ చేస్తున్నారు అంటే చాలా పెద్దదేదో ప్లాన్ చేశారు సార్. కానీ ఇప్పుడు దాన్ని ఒక చిన్న బ్లాస్ట్తో ముగించారు అంటే ఒక విధంగా చూసుకుంటే మన ఇంటెలిజెన్స్ ఏజెన్సీ సక్సెస్ అని మనం భావించవచ్చు.
సో మరోవైపు కూడా మరో వాదన కూడా వినిపిస్తుంది ఒబెరాయ్ గారు, ఇది టెర్రరిస్టుల అటాక్ కాదు, ఇది వేరే రకమైనటువంటి బ్లాస్టింగ్ అనేది కూడా ఒక రకమైనటువంటి అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. అంటే యాజ్ ఏ ఒక సీనియర్ రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్గా సో మీ ఎక్స్పెక్టేషన్ ఎలా ఉంది? ప్రస్తుతం వచ్చినటువంటి ఏదైతే ఆ ఫుటేజ్ కావచ్చు, లీడ్స్ కావచ్చు, ఎవిడెన్స్ కావచ్చు, వీటిని చూస్తే యాజ్ ఏ ఎక్స్పర్ట్గా మీరేం చెప్తారు?
సార్ ఎందుకు అంటున్నానంటే మీరు బ్లాస్ట్ టైమింగ్ చూసుకోండి సార్. బ్లాస్ట్ టైమింగ్ ఎప్పుడుంది? ఎప్పుడైతే ఆ ఏరియాలో ఎక్కువ ప్రజలు ఉంటారో Six fifty five PM, అది పీక్ అవర్స్ సార్.
yes.
ఏ మెట్రో స్టేషన్ దగ్గరైనా ఏ మాన్యుమెంట్ దగ్గరైనా అది పీక్ టైం కాబట్టి ఆ టైంలో బ్లాస్ట్ జరిగింది కాబట్టి వీళ్ళు చాలా తెలివిగా ప్లాన్ చేసుకొని చేశారు సార్. అది ఏ మధ్యాహ్నం పూటో ఏ అర్ధరాత్రి పూటో జరిగితే మనం ఇంకేదైనా బ్లాస్ట్ అనుకోవచ్చు. కానీ ఇంత కరెక్ట్గా ఇంత సూటిగా మ్యాక్సిమం క్రౌడ్ ఎప్పుడైతే అక్కడ ఉంటారో ఆ టైంని చూసుకొని బ్లాస్ట్ చేశారు కాబట్టి నా అనుమానం అయితే ఇది టెర్రరిస్ట్ అటాక్ సార్.
సో అలాగే హైదరాబాద్లో కూడా ఒబెరాయ్ గారు ఇవాళ ఒక డాక్టర్ను కూడా అదుపులోకి తీసుకున్నారు. అతను ఆముదానికి సంబంధించినటువంటి ఆ గింజల నుంచి ఒక సాయిల్ని తీసి ఆ సాయిల్ని ఒక విష పదార్థంగా చాలా దారుణమైన, అంటే సైనైడ్ కంటే కూడా ప్రమాదకరమైనటువంటి ఒక విష పదార్థాన్ని తయారు చేసేటువంటి డాక్టర్, ఆ డాక్టర్ని కూడా అదుపులో తీసుకున్నారు. అతనికి సంబంధించినటువంటి ఆ ల్యాబొరేటరీని, ఆ కెమికల్స్ని, ఆ ఎక్విప్మెంట్ అంతా కూడా మొత్తం అంతా కూడా స్వాధీనపరుచుకున్నారు. అలాగే ఫరీదాబాద్లో కూడా మూడు టన్నులు ఉన్నటువంటి అమోనియం నైట్రేట్ని, కొంత ఆర్డిఎక్స్ని కూడా స్వాధీనపరుచుకున్నారు. అది జరిగినటువంటి కొన్ని గంటల్లోనే అందులోనూ మన క్యాపిటల్, అలాగే పూర్తిగా రద్దీగా ఉండేటువంటి మెట్రోకి సంబంధించినటువంటి ఒక ఎంట్రీ పాయింట్ దగ్గర, గేట్ నెంబర్ వన్ దగ్గర, అది కూడా ఎర్రకోటకి సమీపంలోనే జరిగింది. దీన్ని ఎలా చూడాలి?
ఖచ్చితంగా సార్, మీరు డాక్టర్ది చెప్పారు కదా, ఇది ఒక బయలాజికల్ వార్ఫేర్ లా కూడా మనం భావించవచ్చు సార్. ఎలా అంటే వీళ్ళు ఇలా విష పదార్థాలు మన వాటర్ సప్లైలో కానీ ఏదో పాండ్లో కానీ కలిపేసి అలా బయలాజికల్, మనము biological chemical and biological attacks అని అంటాం సార్. సో ఖచ్చితంగా వీళ్ళు ఏదో పెద్ద కుట్ర పాకిస్తాన్ కానీ వేరే ఎవరైతే దీన్ని వెనుకున్నారో, ఇంకా టైం కొంచెం టైం గడిస్తే తెలుస్తుంది సార్ ఎవరు చేశారు అన్న విషయము. మనందరికీ తెలుసు పాకిస్తాన్ ఎలా ఆఫ్ఘనిస్తాన్తో యుద్ధం ఇప్పుడు చేస్తుందో, ఎక్కడో దానికి కారణం భారతదేశం అని చెప్పి పాకిస్తాన్ భావిస్తుంది. కానీ భారతదేశం మాత్రం చాలా స్పష్టంగా చెప్పేసింది, ఆఫ్ఘనిస్తాన్కి పాకిస్తాన్కి మధ్యలో జరుగుతున్న గొడవలో భారత్కి ఎటువంటి సంబంధం లేదు, అది మీ బౌండరీకి సంబంధించి డిస్ప్యూట్ అని చెప్పి చెప్పడం జరిగింది సార్. కానీ పాకిస్తాన్ వాళ్ళు దాన్ని అలా భావించట్లేదు. సో ఖచ్చితంగా వాళ్ళ దేశంలో ఉన్న ప్రజల్ని ఒక సహానుభూతి అందించుకోవాలి అన్న ఒక ప్రయత్నంలో జరుగుతున్నదే ఈ ప్రయత్నాలన్నీ సార్. ఒకవైపు టెర్రరిస్ట్ అటాక్లు, ఇంకోవైపు కెమికల్ అండ్ బయలాజికల్ వార్ఫేర్ చేయడానికి కూడా వీళ్ళు ప్రయత్నిస్తున్నారు సార్. అందుకే సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది సార్. అంటే ఎక్కడైతే వాటర్ బాడీస్ని కంట్రోల్ చేసే వాళ్ళు ఉంటారో, వాటర్ని మెట్రో సిటీస్కి రిలీజ్ చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళని చాలా జాగ్రత్తగా మానిటర్ చేసే ఎంతో అవసరం ఉంది సార్.
ఒకవేళ ఈ బ్లాస్ట్కి ఖచ్చితంగా ఉగ్రవాదులు, ఉగ్రవాద సంస్థలు, అలాగే దీని వెనక పాకిస్తాన్ కానీ ఉంటే, సో పహల్గామ్లో జరిగినటువంటి అటాక్ తర్వాత ఏం జరిగిందో తెలుసు. ఇండియా పాకిస్తాన్ మధ్య పెద్ద ఎత్తున వార్ కూడా నడిచింది. ఆపరేషన్ సింధూర్ కూడా చేపట్టాం. సో చాలామంది ఉగ్రవాదుల్ని మట్టుబెట్టాం, వాళ్ళ స్థావరాలను కూడా ఇక్కడి నుంచే కూల్చివేశాం. సో ప్రపంచం అంతా కూడా ఒక రకంగా భయపడేటువంటి స్థాయిలో సో మనం వాళ్ళని అటాక్ చేసాం. అయితే ఇప్పుడు మళ్ళీ ఆపరేషన్ సింధూర్ తర్వాత ప్రధానమంత్రి కూడా ఒక మాట చెప్పారు, ఉగ్రవాదులు మన దేశానికి, మన దేశంలో ఉన్నటువంటి పౌరులను ఏ మాత్రం కూడా ఇబ్బంది పెట్టినా, దీని వెనక పాకిస్తాన్ హస్తం ఉంది అని తెలిసినా కూడా ఆపరేషన్ సింధూర్ మళ్ళీ ప్రారంభమవుతుంది అనేటువంటి హెచ్చరిక చేశారు. సో ఈ ఇన్సిడెంట్కి ఈ ఇన్సిడెంట్ వెనక ఒకవేళ ఖచ్చితంగా ఖచ్చితంగా పాకిస్తాన్ ఉంటే, ఖచ్చితంగా ఉగ్రవాదుల సంస్థలు ఉంటే ఆ దేశానికి సంబంధించినవి ఎలా ఉండబోతుంది, దీని పర్యవసనం ఎలా ఉండాలని కోరుకుంటారు యాజ్ ఏ ఒక రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్గా, రిటైర్డ్ మేజర్గా?
సార్ ఎందుకు ఈ రోజే జరిగిందంటే సార్, మనము లింక్స్ ని అర్థం చేసుకోవాలి సార్. ఈ రోజు ఆపరేషన్ త్రిశూల్ చివరాఖరు రోజు సార్. థర్టీ ఫస్ట్ అక్టోబర్ రోజు స్టార్ట్ అయింది, నవంబర్ టెన్త్ వరకు ఈ రోజు చివరాఖరు రోజు.
మన భారత ప్రధాని గారు ఆపరేషన్ త్రిశూల్ చాలా సక్సెస్ఫుల్గా మనం ముగించాము అని చెప్పాం కదా. సో ఖచ్చితంగా ఆపరేషన్ త్రిశూల్ సక్సెస్ కాదు. చూడండి, మీరు ఆపరేషన్ త్రిశూల్ చేసినప్పుడే అది ముగిసే లోపు మేము ఒక బాంబ్ టెర్రరిస్ట్ అటాక్ చేసాము అని చెప్పి ఒక మెసేజ్ అందించడానికి ఖచ్చితంగా పాకిస్తాన్ చేసిన దుస్సాహసం అన్నది నా అభిప్రాయం సార్.
ఒకవేళ దీన్ని సీరియస్గా తీసుకుంటే సో మన ఇండియన్ గవర్నమెంట్ దీని రియాక్షన్ ఎలా ఉండే అవకాశం ఉంటుంది?
Sir hundred percent. In fact operation Sindoor అప్పుడు కూడా నేను మీ ఛానల్ ద్వారా కానీ మాట్లాడుతున్నప్పుడు నేను ఒకటే మాట అన్నాను సార్. ఎందుకంటే పాకిస్తాన్ టెర్రరిజం చేయకుండా ఉండలేదండి. పాకిస్తాన్ ఖచ్చితంగా టెర్రరిజం చేయాల్సిందే. పహల్గామ్ అప్పుడు కూడా నేను చెప్పాను, మహా అయితే మూడు నుంచి ఐదు నెలలు వీళ్ళు ఊరుకొని ఉంటారు, ఆ తర్వాత ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తారు. ఎందుకంటే మనకు గుర్తుంటే మౌలానా మసూద్ అజర్ చాలా ఓపెన్గా ఇండియాకి వార్నింగ్ ఇచ్చాడు. ఏమని? నా మనుషుల్ని, నా బంధువుల్ని పొట్టను పెట్టుకున్న భారతదేశాన్ని వదిలేదే లేదు, ఖచ్చితంగా నేను మళ్ళీ టెర్రరిస్ట్ అటాకులు చేస్తాను అని చెప్పాడు.
Yes
అందుకే ఆపరేషన్ సింధూర్కి మనం ఎప్పుడైతే కామా పెట్టామో, నేను ఆ రోజు కూడా చెప్పాను, మనం ఇది చాలా పెద్ద తప్పు చేస్తున్నాము. మనం వాళ్ళ మీద కాన్స్టెంట్గా ప్రెషర్ బిల్డప్ చేస్తేనే వాళ్ళు ఆగుతారు, లేదంటే ఖచ్చితంగా వాళ్ళు ఇంకొక దుస్సాహసానికి గురి తీస్తారని చెప్పాను. అందుకే ఖచ్చితంగా పాకిస్తాన్ మీద కంటిన్యూస్ ప్రెషర్ పెడుతూనే ఉండాలి. ఆపరేషన్ సింధూర్ కొనసాగించే అవసరం ఎంతగానో ఉంది సార్, ఆపాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు జైషే మొహమ్మద్ కానీ, లష్కరే తైబా కానీ, ఇంకేదైనా ఉగ్రవాది సంఘటన దీని వెనకాల సంస్థ ఉంది అంటే ఖచ్చితంగా వాళ్ళ టెర్రరిస్ట్ క్యాంప్స్ లొకేషన్స్ మనకు అన్ని తెలుసు సార్. మరొకసారి ఆపరేషన్ టూ పాయింట్ ఓ చేసి ఆ టెర్రర్ క్యాంప్స్ అన్నింటినీ ధ్వంసం చేయాలి. అండ్ ఆఫ్ఘనిస్తాన్లో ఇప్పుడు బగ్రామ్ ఎయిర్ బేస్లో మనం చేరుకున్నాం కాబట్టి ఆ ఎయిర్ బేస్ని వాడుతూ కూడా మనం వెస్ట్ సైడ్ నుంచి కూడా పాకిస్తాన్, ఎందుకంటే మనం ఇటువైపు నుంచి అటాక్ చేస్తే వీళ్ళు ఆఫ్ఘనిస్తాన్ వైపు అందరినీ తరలించేస్తారు. సో సైమల్టేనియస్గా ఇటువైపు ఈస్ట్ నుంచి ఆఫ్ఘనిస్తాన్ వైపు వెస్ట్ నుంచి ఒక ప్లాన్డ్ స్ట్రాటజీతో పాకిస్తాన్ టెర్రర్ క్యాంప్స్ మీద అటాక్ చేయాల్సిన అవసరం ఎంతగానో ఉంది sir.
right sir, thank you thank you so much Oberoi గారు. సో ఇది retired army officer Oberoi గారు చెప్తున్నట్టుగా ఖచ్చితంగా దీని వెనక పాకిస్తాన్ కుట్ర దాగి ఉంటుంది.
Thank you very much sir. జై హింద్.
అలాగే దీ ఈ కుట్రకి అంటే ఈ బ్లాస్టింగ్ వెనక ఉగ్రవాద సంస్థల హస్తం ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే సరిగ్గా బ్లాస్టింగ్ జరిగినటువంటి టైం చూస్తే ఆరు గంటల నలభై ఐదు నిమిషాలు అంటే సాయంత్రం. ఇది అందరూ కూడా ఆఫీసుల నుంచి, కాలేజీల నుంచి వీళ్ళ వ్యాపార కార్యక్రమాలు ముగించుకొని ఆ టైంలో మెట్రో నుంచి అందరూ కూడా ట్రావెల్ చేసేటువంటి పీక్ టైం. సో మృతుల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి అదును చూసి ఖచ్చితంగా ఉగ్రవాదులు ఈ టైంలోనే బ్లాస్ట్ చేసి ఉంటారు. ఇది ఖచ్చితంగా ఉగ్రవాదుల పనే. ఒకవేళ ఇది ప్రూవ్ అయితే మాత్రం ఖచ్చితంగా భారతదేశం మళ్ళీ ఆపరేషన్ సింధూర్ టూ పాయింట్ ఓని స్టార్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది.
పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాదులను పూర్తి స్థాయిలో తుడిచిపెట్టేంత వరకు కూడా ఆపరేషన్ సింధూర్ని కంటిన్యూ చేయాలని ఆయన అనుకుంటున్నారు. మరి మీరేమనుకుంటున్నారు? ఒబెరాయ్ గారు చెప్తున్నట్టుగా ఆపరేషన్ సింధూర్ని తిరిగి ప్రారంభించాల్సినటువంటి టైం వచ్చిందా? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.